ఓకే అండి, రైట్. ప్రభునందు ప్రేమ దేవుని వారలారా, పరలోకమందున్న పరమతండ్రి దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మరి నిద్ర వల్ల కలిగిన నష్టాలు మనం ప్రారంభించుకున్నాం. నిద్ర వైద్యులు చెప్పే విధంగా, వైద్యశాస్త్రం చెప్పే విధముగా నిద్ర ఎంత ఉండాలి అంటే సుమారుగా 6 గంటల నుండి 7 గంటల వరకు మాత్రమే పడుకోవాలి. అంతకు మించి పడుకుంటే ఏమండి, సోమరితనం అనేది, బద్ధకం అనేది మన శరీరములో ప్రారంభమవుతాయి. ఈ సోమరితనము వలన, ఈ బద్ధకము వలన భయంకరమైన నష్టాలు రెండు మనం అంతకుముందు గత వారములో మనం విన్నాం, నేర్చుకున్నాం. అంటే ఈ నిద్ర వల్ల కలిగిన అతి భయంకరమైన భారీ నష్టాలు ఏంటి అంటే, ఒకటి దరిద్రము మన ఇంటిలోనే ఉంటుంది. దరిద్రం వచ్చేస్తుంది మనకి. మనం అనుకున్న కార్యక్రమాలు, మనం అనుకున్నవి ఏవి జరగవు. అదే దరిద్రము అనే పదానికి అర్థం. ఇదొకటి. నిద్ర వలన జరిగిన రెండవ భారీ నష్టం ఏంటి అని ఆలోచిస్తే లేమి మనకు వస్తుంది. లేమి అనే పదానికి అర్థం ఏంటండి అంటే ఏమండి, కరువు. అవునా? లేమి అనే పదానికి అర్థం ఏంటండి అంటే లోటు. మన భాషలో, సింపుల్ భాషలో లోటు. ఏమంటే కంపల్సరిగా లోటుపాట్లు అనేవి వచ్చేస్తాయి, కరువు కాటకాలు అనేవి వచ్చేస్తాయి, ఇబ్బందులు అనేవి మన ఇంట్లోనికి మన ద్వారే ప్రారంభమవుతాయి. ఇలా ఈ నిద్ర వల్ల కలిగిన అతి భారీ నష్టాలు రెండు మనం చెప్పుకున్నాం. మరి గత వారం ఏమి నేర్చుకున్నాము అని మనం అందరూ కూడా మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, ఈ లేమి వల్ల, అంటే ఈ లేమి ఎటువంటి వారికి లేమి వస్తుంది, ఎటువంటి వారికి ఏమంటే లోటుపాట్లు అనేవి ఉంటాయి, ఎటువంటి వారు ఈ ఇబ్బందులని ఎదుర్కొంటారు అని ఆలోచిస్తే, గత వారం సామెతల గ్రంథము 13వ అధ్యాయము వచనము 25వ వచనాన్ని మనం చక్కగా విన్నాం. ఒక్కసారి నేను చదువుతాను, మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా మీరు వినవలసిందిగా నా యొక్క మనవి. చూడండి, సామెతల గ్రంథము ఏమంటే 13వ అధ్యాయము సామెతల గ్రంథము 13వ అధ్యాయము వచనము 25 చూద్దాం. నీతిమంతుడు ఆకలి తీర భోజనము చేయును. గత వారం మనం విన్నాం, నీతిమంతుడు గురించి మనం చక్కగా విన్నాం. తర్వాత దేవుడు ఏమని రాయించాడు అంటే, భక్తిహీనుల కడుపునకు లేమి కలుగును. అది అంటే ఈ కరువు వల్ల ఏంటి, ఈ లేమి వల్ల ఏం జరుగుతాయి, ఎటువంటి వారికి ఈ లేమి అనేది, ఎటువంటి వారికి ఈ లోటుపాట్లు వస్తాయి అంటే భక్తి చేయని వారికి, భక్తి లేని వారికి, ఏమండి అటువంటి వారికి వారి కడుపునకు ఏమొస్తుందంటే కొదువ. అంటే తినడానికి తిండి అనేది ఉండదు, తినడానికి తిండి అనేది దొరకదు. ఎందుకు ఉండదు, ఎందుకు దొరకదు అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ఏమండి లేమి. ఎందుకు ఈ లేమి అని ఆలోచిస్తే చెప్పండి ఇప్పుడు, ఎందుకు ఈ లేమి? నిద్ర, అతి నిద్ర వల్ల. నానా వింటున్నావా? అంటే ఎంతవరకు పడుకోవాలి? 6 గంటల నుండి చెప్పండి 7 గంటలు అంతే. 6 నుండి 7 వరకు అంటే ఉదయం 7 గంటల వరకు పడుకున్నాను అర్థం కాదు అక్కడ. అంటే మీరు ఎప్పుడు పడుకోండి, రాత్రికి మీరు ఏ టైంకి పడుకోండి, కానీ వైద్య శాస్త్ర ప్రకారము లేదా వైద్య నిపుణులు డాక్టర్స్ చెప్పే టైం ఏంటండి అంటే 6 గంటల నుండి 7 గంటల వరకు మాత్రమే పడుకోవాలి. అంతేగాని ఏమండి రాత్రి 9 గంటల పడుకొని ఉదయం మళ్ళీ 9 గంటలకు లెగుస్తాము అంటే మాత్రం అదే సోమరతనం, అదే బద్ధకం. దానివల్ల ఏమొస్తుంది అంటే దరిద్రం వచ్చేస్తుంది. దరిద్రంతో పాటు లోటు అనేది మనకు ఉంటుంది. ఏమండి అన్నీ ఉన్నా చెప్పండి లోటు అనేది మనకి వచ్చేస్తుంది. ఏమండి ఆ లోటు ఎందుకు వస్తుంది అని రెండవది మనం ఆలోచిస్తే భక్తి లేని వారికి లేమి కలిగేస్తుంది. ఎవరైతే భక్తి చేయరో ఏమండి అటువంటి వారి జీవితాల్లో వారి కడుపునకు తిండి కూడా దొరకని పరిస్థితి, తిండి కూడా ఉండని పరిస్థితి. అంత అవసరమా అంటే అవసరమైతే మనకొద్దు. ఏమండి లేమి అనేది, లోటు అనేది, కొదువ అనేది మన దగ్గరికి మనం రానివ్వకూడదు. అది మన వల్లే వస్తుంది అని బైబిల్ చెప్తుంది. ఇప్పుడు మనకు అంత అవసరమా అంటే అవసరం లేదు. కనుక ఆ లోటుపాటులో, ఆ కొదువ, ఆ లేమి, ఆ ఇబ్బందులు మన వలన కలగకుండా ఉండాలి అంటే చెప్పండి నిద్ర అనేది ఎక్కువగా మనం చేయకూడదు.
నిద్ర వల్ల అతి భారీ నష్టాలు చూస్తే ఎలా ఉన్నాయో. ఈరోజు చాలామంది పాపం ఏమండి ఇదే పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఏంటి ఈ దరిద్రం? ఏంటి ఏంటి డైలాగ్ ఏంటి? నాయనా లెగు, లేదా అమ్మ లెగు, నువ్వు లేటుగా లెగిస్తే ఈ ఊరు దరిద్రం అంతా కూడా నీ ఇంటికి వస్తుంది అంటారు పెద్దలు. వాళ్ళ దరిద్రం నీ ఇంటికి ఎందుకు వస్తుంది? ఏమండి, నీ దరిద్రం నీ దగ్గరే ఉంది. అవునా? నువ్వు దరిద్రానికి అంటే నువ్వు దరిద్రాన్ని నువ్వు ఆహ్వానించుకుంటున్నావు. ఎందుకు, ఎలా అంటే ఎక్కువగా పడుకోవడం వల్ల. ఏమంటే మళ్ళా చెప్తున్నా మీకు, మనమందరము కూడా తండ్రి అయిన దేవుని మహాకృపను బట్టి, వినండి జాగ్రత్తగా, మనమందరం కూడా దేవుని మహాకృపను బట్టి, ఆ దేవుని దయా దాక్షిణ్యాన్ని బట్టి, దేవుని ప్రేమ వాత్సల్యాన్ని బట్టి మనమందరము కూడా ఏమంటే చక్కగా కొన్ని సంవత్సరాలు మనము ఆరోగ్యవంతులుగా దీర్ఘాయుష్యవంతులుగా మనం ఉండాలి అంటే భౌతికంగా కొన్ని మనం పాటించాలి. ఏంటయ్యా పాటించాలి అంటే జాగ్రత్త వినండి చెప్తాను. తక్కువగా మాట్లాడాలి. ఎలా? ఇప్పుడు ఆ మాట చూపిస్తాను చూడండి. ఎలా తక్కువగా మాట్లాడాలి అంటే అర్థమేంటి? ఎక్కువగా మనం ఎవరితోనైనా మాట్లాడకూడదు. ఎందుకయ్యా ఎక్కువగా మాట్లాడకూడదు? మా నోరు మా నాలుక చెప్పండి, మా శరీరము మా ఇష్టము అనుకుంటే మాత్రం చెప్పండి మనం ఏమీ చేయలేము. అంటే తక్కువగా మాట్లాడాలి. రెండు, ఫస్ట్ ఏంటి, మొదటిది ఏంటి? తక్కువగా మాట్లాడాలి. రెండు, తక్కువగా తినాలి. కంచం నిండా తినకూడదు. కంచం నిండా తింటే మంచం నిన్ను పిలుస్తుంది. నాయుడు గారు అంతేనా? కంచం నిండా తింటే మంచం నిన్ను రారా మత్తు వచ్చేస్తుంది. మనం ఏమనుకుంటాం అంటే త్రాగే త్రాగుడు వల్ల మత్తు వస్తుంది మనం అనుకుంటాం, కానీ తినే తిండి వల్ల కూడా మత్తు కలుగుతుంది అని బైబిల్ చెప్తుంది మనకి. ఏమండి? రెండు, తక్కువగా మాట్లాడాలి, తక్కువగా తినాలి. మూడవది తక్కువగా ఆలోచించాలి. ఎక్కువగా ఆలోచిస్తే ఏమంటే 1350 గ్రాములు కలిగిన ఈ చిన్న మెదడుకి చాలా ఇబ్బందులు కలుగుతాయి. కనుక తక్కువ మాట్లాడాలి చెప్పండి, తక్కువ తినాలి, తక్కువ ఆలోచన చేయాలి. నాలుగోది తక్కువగా పడుకోవాలి.
బాగుందా? ఈ 4 సిమ్టమ్స్ అంటే ఈ నాలుగిటిని మనం చక్కగా మనం చనిపోయినంత వరకు పాటిస్తే దేవుని మహాకృప ఏంటండి అంటే ఏమంటే చక్కగా కొన్ని రోజులు ఈ భూమి మీద మనం లేదు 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 ఎక్కువ తింటాం, ఎక్కువ పడుకుంటాం, ఎక్కువగా ఆలోచిస్తాం, ఎక్కువగా మాట్లాడతామంటే శరీరానికే నష్టం, శరీరానికే ప్రమాదం. అంత అవసరం అంటే వద్దు. ఏమండి? అందుకే ఎటువంటి వారికి లేమి, ఎటువంటి వారికి కొదువ అని ఆలోచిస్తే గత వారం ఏమంటే భక్తి లేని వారికి మాత్రమే లోటు అని బైబిల్ సెలవిచ్చింది మనకి. అంటే భక్తి ఎవరైతే చేయటం లేదో అటువంటి వారు వేటిని ఎదుర్కొంటారు అంటే ఈ లోటుపాటులను ఎదుర్కొంటారు, ఫేస్ చేయాలి. అది గత వారం మనం విన్నాం. ఇప్పుడు జాగ్రత్త చూడండి. ఎటువంటి వారికి, వింటున్నారా? ఏమండి, ఎటువంటి వారికి ఈ లేమి కలుగుతుంది, ఎటువంటి వారికి ఈ లోటుపాట్లు వస్తాయి, ఎటువంటి వారికి ఇబ్బందులు వస్తాయి అని ఆలోచిస్తే జాగ్రత్తగా వినండి. సామెతల గ్రంథము ఏమండి, సామెతల గ్రంథము 14వ అధ్యాయము వచనము 23లో ఏముంది అంటే ప్రియులారా, ఏ కష్టము చేసినను లాభమే కలుగును. వినండి ఇప్పుడు, వట్టి మాటలు లేమిడికి కారణములు. అది విన్నారా? వట్టి మాటలు దేనికి కారణము? లేమికి. లేమి అంటే ఏం చెప్పాము ఇంతకుముందు చాలాసార్లు? లేమి అంటే ఏం చెప్పుకుంటున్నాం మనం? కరువు. లేమి అంటే ఏం చెప్పుకుంటున్నాము? కొదువ. లేమి అంటే ఏం చెప్పుకుంటున్నాము? లోటుపాటులు. అంటే లేమి అనే పదానికి ఇవన్నీ అర్థాలు. మీకు అర్థమవుతుందా? లేమి అనే పదానికి అర్థం ఏంటి? బైబిల్ భాషలో లేమి. అమ్మ మీ ఇంట్లో ఏమై ఉన్నాయా అంటే ఏమీ లేవు బాబు అంటే దాన్ని ఏమంటారు? కరువు, లోటుపాటు, కొదువ, ఇబ్బంది. ఈ పదాల అర్థం అంటే ఈ పదాల అన్నింటికి అర్థం ఇచ్చే ఒక పదమే చెప్పండి లేమి, బైబిల్ భాష. మరి ఇప్పుడు ఎటువంటి వారికి లేమి కలుగుతుంది? వట్టి మాటలాడే వారికి లేమి కలుగుతుంది. వట్టి మాటలాడే వారికి కొదువు వచ్చేస్తుంది. వట్టి మాటలేంటి? వట్టి మాటలు అనే పదానికి అర్థం ఏంటి మరి? వట్టి మాటలు అంటే ఉపయోగము లేని మాటలు. ఏంటి ప్రతి కుటుంబములో ఈ సన్నివేశం, ప్రతి కుటుంబములో ఏమిటి ఈ సందర్భాలు, ప్రతి కుటుంబములో ఇటువంటి తీరి ఇప్పుడు ఏమిటి ప్రయాణం అవుతుంది. ఏంటి అంటే వట్టి మాటలు అంటే భార్య కావచ్చు, లేదా భర్త కావచ్చు, లేదా అత్తమామలు కావచ్చు, లేదా తల్లిదండ్రులు కావచ్చు, లేదా ఆ భార్యాభర్తల గర్భంలో పుట్టిన పిల్లలైన వారైనా కావచ్చు, వీరందరూ కూడా చాలామంది ఏమంటే కుటుంబంలో వట్టి మాటలాడేవారు ఎక్కువ. వట్టి మాటలు అనే పదానికి అర్థమేం చెప్పాడు దేవుడు? ఉపయోగము, చెప్పండి, ఉపయోగము లేని మాటలు. రెండోది అర్థం ఏంటండి అంటే పనికి మాలిన మాటలు. ఏమండి, పనికొచ్చే మాటలు లేవు, ఉపయోగపడే మాటలు లేవు, ప్రయోజనకరమైన మాటలు లేవు. ఎవరైతే ఈ మాటలు ఎవరైతే ఆడరో అటువంటి వారు వట్టి మాటలు ఆడుతున్నారని అర్థం. అంటే ఈ వట్టి మాటలు ఆడేవారి జీవితాల్లో, ఈ వట్టి మాటలు పలికే వారి బ్రతుకులలో, వారి కుటుంబాల్లో ఏమొస్తుంది అని బైబిల్ చెప్పింది అంటే గట్టి చెప్పండి, ఏమొస్తుంది? కరువు, లేదా లేమి, లేదా లోటుపాటులు, లేదా ఇబ్బందులు. అంత అవసరమా అంటే అవసరం లేదు మనకి. మీకు అర్థమవుతుందా? మొదటిది వినండి, మొదటిది అర్థం ఏంటి? లేమి అనేది వినండి బాగా, లేమి అనేది లేదా కరువు అనేది ఎటువంటి వారికి వస్తాయి? అతిగా పడుకున్న వారికి. చెప్ప తెలగ, ఎక్కువగా నిద్ర చేసిన వారి జీవితాలు లేమి. రెండవది లేమి అనేది ఎవరికి వస్తుందంటే భక్తి లేని వారికి, భక్తి చేయని వారికి. మూడవది లేమి అనేది ఎవరికి వస్తుంది అంటే వట్టి మాటలు, వట్టి మాటలు ఎక్కువ కాదు, వట్టి మాటలు అంటే ఉపయోగము లేని మాటలు, దేనికి ఏమంటే ప్రయోజనము లేని మాటలు, పనికిరాని మాటలని వట్టి మాటలు అంటారు. చాలామంది చూడండి, ఎక్కువగా వట్టి మాటలు ఆడేవారు ఎక్కువ. పనికి అంటే పనికొచ్చే మాటలు ఆడేవారు ఎవరుండరు, పనికి రాని మాటలు ఆడేవారు ఎక్కువ. మరి అటువంటి ఎక్కువ అంటే ఈ పనికి రాని మాట్లాడేవారు కుటుంబాల్లో ఏమి ఎంటర్ అవుతుంది, ఏమొస్తుంది అంటే ఇదిగోండి లేమి వచ్చేస్తుంది. ఏమండి నిజమే, కానీ మనకు తెలియదు పాపం. 24 గంటలకు కూడా పనికి మాల మాటలు ఎక్కువ ఆడుతుంటాం మనం. ఏంటి పనికొచ్చే మాటలు తక్కువ, ఉపయోగపడే మాటలు తక్కువ, ఉపయోగము లేని మాటలు ఎక్కువ, వాక్యానికి విరోధమైన మాటలు ఎక్కువ, ఎప్పుడు కూడా లోకపరమైన మాటలే, ఏమంటే దుర్భాషతో కూడుకున్న మాటలే, అనుమానాస్పదమైన మాటలే. ఇవన్నీ ఏమనుకున్నారు? బైబిల్ చెప్పిన మాటలు. వట్టి మాటలు, వట్టి మాటలు పలుకువారు లేమి కలుగేస్తుంది. అంటే వట్టి మాటలు పలకడం వల్ల, ఉపయోగం లేని మాటలు ఆడటం వలన దేనికి కారణము అంటే లేమికి కారణం. అంటే ఇప్పుడు చెప్పండి, మన వలనే మన కుటుంబంలో, మన వలనే మన సంసార జీవితాల్లో, మన వలనే మనకు లోటుపాట్లు అనేవి వచ్చేస్తున్నాయి, మన వలనే మన కరువు అనేది వస్తుంది అంటే కారణం ఏంటి? వట్టి మాటలు మనం మాట్లాడుతున్నాం, దేనికి పనికిరాని మాటలు మనం ఆడటం వలనే చెప్పండి ఏమొస్తుంది?
కరువు వచ్చేస్తుంది, కొదువు అయిపోతుంది. అన్నీ తెచ్చుకుంటున్నాం, అన్నీ ఉంటున్నాయి, కానీ కొదువ, ఎక్కడో కొదువ, ఎక్కడో లోటుపాటులు. కారణం ఏంటి? వట్టి మాటలు. మీకు అర్థమైంది ఇప్పుడు? అది చూసారా? అంటే లేమి అనేది, కొదువ అనేది ఎందుకు వస్తుంది అంటే ఎక్కువగా పడుకోవడం. రెండోది చెప్పండి, ఎక్కువగా పడుకోవడం. రెండోది భక్తి చేయకపోవడం. మూడు ఏంటి? వట్టి మాటలు, ఉపయోగం లేని మాట్లాడటం వల్ల మనకి లేమి అనేది వచ్చేస్తుంది. ఇకపోతే ముగింపు నాలుగో మాట ఏంటండి, లేమి అనేది, కొదువ అనేది ఎందుకు వస్తుంది అంటే ఏమంటే అదే సామెతల గ్రంథము చూడండి, అదే సామెతల గ్రంథము 21వ అధ్యాయము వచనము 17 చూద్దాం. చూడండి, సుఖభోగముల యందు వాంఛ కలిగిన వానికి లేమి కలుగును. ఎటువంటి వారికి కొదువు వస్తుంది? ఎటువంటి వారు ఇబ్బందుల పాలవుతారు? ఎటువంటి వారికి లోటుపాట్లు వస్తాయి అంటే సుఖభోగముల యందు వాంఛ. అంటే సుఖభోగములు అంటే అర్థం ఏంటి? ఏ పని పాటు లేకుండా, ఏ పని పాటు చేయకుండా ఏంటి సుఖం కావాలి, సుఖ సంతోషాలు కావాలి, మీరు సుఖంగా బ్రతకాలి, సంతోషంగా బ్రతకాలి అని కోరికలు కలిగిన వారి జీవితాల్లో ఏమొచ్చేస్తుంది? గట్టి చెప్పండి, కరువు లేదా లేమి లేదా కొదువ వచ్చేస్తుంది. నాలుగు విన్నాం దేవుని మహాకృపను బట్టి మనం. చూసారా? అంటే పడుకోవడం వల్లే, అంటే ఎక్కువగా నిద్రపోవడం వల్లనే కాదు లేమి, భక్తి చేయకపోయినా వస్తుంది, పనికి మాలిన మాట్లాడడం వల్ల కూడా వచ్చేస్తుంది. ఏమంటే నాలుగోది ఏంటండి అంటే సుఖభోగాలు, సుఖ సంతోషాలు కావాలని కోరికలు మనకి ఉండడం వల్ల, సుఖం కావాలి, ఏ పని చేయము, ఏ పాటు చేయము, ఎక్కడికి వెళ్ళము, ఇంట్లో ఉంటాం, మనలో మనమాట ఇంట్లో ఉంటాం, కానీ మనకేం కావాలి? సుఖం కావాలి, సుఖంగా బ్రతకడం కావాలి అనే కోరికలు కలిగిన వారి జీవితాల్లో ఏమొచ్చేస్తుంది బేగి? లేమి. ఏమండి లోటుపాట్లు వచ్చేస్తాయి. ఏమండి ఇప్పుడు మనకి అంత అవసరమా చెప్పండి? చెప్పాలి. అందుకే ఏం చేయాలయ్యా మనం అంటే, వింటారా? ముగిస్తాను. ఏం చేయాలి మనం అంటే, అదే సామెత గ్రంథం 20వ అధ్యాయం వచనం 13, బాగా వినండి, ముగిస్తాను.
సామెతల గ్రంథము 20వ అధ్యాయము వచనము 13. లేమికి భయపడి, మనందరం కూడా దేనికి భయపడాలి చెప్పండి ఇప్పుడు? లేమి అంటే మనకు వస్తున్న కరువు, మనకు వస్తున్న ఇబ్బందులు, మన ఇబ్బందులు బట్టి, మనకు వస్తున్న లోటుపాట్లు బట్టి మనం మనకేం కలగాలి? మనకేం రావాలి? భయం. ఏ లేదా భయం లేదా? అయ్యో ఏంటి కరువు, అయ్యో ఏంటి కష్టం, ఏంటి సమస్య, ఏంటి ఇబ్బంది, ఏంటి లోటుపాట్లు, ఏంటి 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 భయం భయం భయం. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే లేమి యందు భయపడి, ముగింపు, నిద్ర యందు ఆసక్తి విడువము. అది ఏ నిద్ర వల్ల అయితే మనకి లోటు వస్తుందో, ఏ నిద్ర వల్ల అయితే మనకి లేమి వస్తుందో, ఇప్పుడు ఆ నిద్రను మనం ఏం చేయాలంటే చెప్పండి, విడవము అన్నాడు దేవుడు, విడు అన్నాడు దేవుడు. అంటే ఎక్కువగా నువ్వు పడుకోకు, నిద్రకే నువ్వు ప్రాధాన్యత ఇవ్వకు. ఏమంటే ఎక్కువగా నువ్వు ఇంటిలో పడుకోవడానికి నువ్వు అవకాశం, నిద్రకు అవకాశం నువ్వు ఇవ్వకు. మీకు అర్థమైందా? నిద్ర వచ్చిందనుకోండి, పాట పాడు. నిద్ర వస్తుందా? ప్రార్థన చేసాయి. నిద్ర వస్తుందా? బైబిల్ చదివాయి. నిద్ర వస్తుందా? వాక్యం విను. నిద్ర వస్తుందా? సువార్త ప్రకటించే. నిద్ర వస్తుందా? సువార్త పత్రికలు చెప్పండి పంచేయి. కానీ వాక్య ప్రకారము మనందరము కూడా లేమికి భయపడి నిద్రయందు ఏమంటే ఆసక్తి విడువు అని బైబిల్ చెప్తుంది. అంటే పడుకోవడానికి నువ్వు ఆసక్తి చూపించకు, ఎక్కువగా పడుకోవడానికి నువ్వు అవకాశము ఇవ్వకు, ఆహారము తిని తృప్తి పొందు. బాగుంది కదండి, ఆహారము తిని చక్కగా తృప్తి పొందుదువు. ఎప్పుడు పడుకుంటే నువ్వు తినలేవు, పడుకుంటే ఆకలేస్తుంది కానీ ఆహారం నీ దగ్గర ఉండదు. ఎక్కువగా పడుకుంటే ఏమండి ఆహారం తినాలని అనిపిస్తుంది కానీ ఆహారం నీ దగ్గర రాదు. ఎందుకు? నీ దగ్గర కరువు ఉంటే, మన దగ్గర లేమి ఉంటే, ఇబ్బంది ఉంటే, లోటుపాట్లు ఉంటే తినే ఆహారం నీ దగ్గరికి ఎలా వస్తుంది? నువ్వు ఎప్పుడు అలా, మనం ఎప్పుడు కూడా అలా పడుకుని ఉంటే మరి పని చేయొద్దా? పాటుకు వెళ్ళొద్దా? పొలంకి వెళ్ళొద్దా? వ్యవసాయంకి వెళ్ళొద్దా? చేయొద్దా? వ్యాపారం చేయొద్దా? పనికి వెళ్ళొద్దా? కష్టపడొద్దా? మరి ఇవేమి చేయకుండా 24 గంటలు కూడా మంచం మీద పడుకుందాము మా ఇష్టం అంటే చెప్పండి అవుతుందా? అవదు. ఏమండి నిద్ర వలన జరిగిన అనర్థాలు చూసారా? చివరికి ఈ లేమికి మనం ఏమండి, ఈ లేమికి మనం ఏమవ్వాలి? భయపడాలి అని బైబిల్ చెప్తుంది. లేమికి భయపడకపోతే చాలా ఇబ్బంది. అవునా? మనకు వచ్చిన ఇబ్బందులకి మనం భయపడాలి, మన మీద వస్తున్న ఈ యొక్క లోటుపాట్ల బట్టి మనం భయపడాలి. అప్పుడు ఏం చేయాలంటే నిద్రను మనం అందరం కూడా ఏం చేసేయాలి? వదిలేయాలి. నిద్ర యందు ఆసక్తిని వదిలేయన్నాడు దేవుడు. వదిలి చూడు.
టైం ప్రకారం పడుకో, టైం ప్రకారము లేగో చూద్దువు, చక్కగా ఆహారము తిని తృప్తి పొందుదువు. ముగింపు. ఆహారము తిని తృప్తి పొందుదువు. ఈ తృప్తి ఉందా మన జీవితాల్లో అంటే లేదు ప్రస్తుతానికి. మరి ఈ తృప్తి మనకు ఉండాలి అంటే, ఈ తృప్తి మనకు కలగాలి అంటే మనమందరం ఏం చేయాలి అంటే ఏమండి, ఎక్కువగా చెప్పండి, ఎక్కువగా ఎక్కువగా పడుకోవడానికి ఇష్టపడకూడదు. ఏ పని ఉంటే ఆ పనికి వెళ్ళిపోవాలి. ఏంటి, ఎక్కడ ప్రార్థన అయితే అక్కడికి వెళ్ళిపోవాలి. ఎక్కడ ఏంటి, ఎక్కడ మనకి గృహ కూడికలు అయితే గృహ చెప్పండి వెళ్ళిపోవాలి. అలా చేసి చూడండి, మనమందరం కూడా ఆహారాన్ని చక్కగా తృప్తి తిని, ఆహారం తిని తృప్తిగా మనం ఉంటాం. ఏమండి, అలా ఉండాలని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఏంటి, అందరికీ నా యొక్క వందనాలు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.